Hi friends, today special వచ్చేసి నిల్వ టమోటో పచ్చడితోనైతే తాలింపు పప్పు అయితే చేశానండి. చూసేయండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
3, 2, 1.
Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి లంచ్లోకి ఎన్నో రకాల పప్పులను చేస్తూ ఉంటాం కదండి. నిల్వ పచ్చడితో టమాటో పచ్చడి వేసి అయితే పప్పు చేస్తున్నానండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. నిల్వ పచ్చడి పెట్టుకుంటాం కదండి మనం టమోటో పచ్చడి ఒక సంవత్సరానికి సరిపడా, ఆ పచ్చడితోనైతే పప్పు అయితే చేస్తున్నాను. చూడండి, ఒక గిద్ద వరకు అయితే కందిపప్పునైతే తీసుకున్నానండి. నీట్గా 2 or 3 times అయితే వాష్ చేశాను. పచ్చళ్ళలో కారం ఉంటుంది కదండి, చూసుకొని అయితే వేసుకోవాలండి. గిద్దె పప్పుకి ఎంత పడుతుంది అనేది చూసుకొని అయితే వేసుకోవాలండి. నేను ఒక స్పూన్ నిండుగానైతే టమోటా పచ్చడి అయితే వేస్తున్నాను. చూడండి, ఒక స్పూన్ నిండుగానైతే వేసాను. అట్లనే ఒక ఎల్లిపాయ అండి, కొంచెం ఆయిల్, పప్పు చక్కగా ఉడుకుతుందండి. కొంచెం ఆయిల్, ఒక పావు స్పూన్ ఆయిల్, కొంచెం పసుపు, ఒక గ్లాసున్నర వరకు అయితే వాటర్ పోసుకుందామండి. ఇదిగోండి, గ్లాస్ పోసాను, ఒక అర గ్లాసు. చక్కగా ఒక పావు గంట సేపు అయితే ఇట్లా నానబెట్టుకొని 3 విజిల్స్ మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ అయితే చక్కగా కుక్ అవుతుందండి. ఒక హాఫ్ అన్ అవర్ అన్నా ఒక పావు గంట సేపు అన్న ఇట్లా పక్కన నానబెట్టుకొని ఒక 3 విజిల్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది మీడియం ఫ్లేమ్లో. మనం దీంట్లో టమోటో కానీ ఆనియన్ కానీ ఏమీ వేయమండి, సింపుల్ ప్రాసెస్లోనైతే అయిపోతుంది. చాలా టేస్టీ కూడా ఉంటుంది. చూడండి, పప్పుని కొంచెం సేపు ఇట్లా నానబెట్టుకున్న తర్వాత చూడండి, ఇంకా మీడియం ఫ్లేమ్లో అయితే 3 విజిల్స్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. స్టవ్ ఆన్ చేశాను, మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. 3 or 4 whistles అయితే కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఒక 3 విజిల్స్ అయితే వచ్చాయండి. నేనైతే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత చూపిస్తాను. చూడండి, ప్రెషర్ మొత్తం పోయిందండి. పప్పు చూపిస్తున్నాను. చూడండి, పప్పు అయితే చాలా చక్కగా ఉడికిందండి, చాలా బాగా ఉడికింది. చూడండి, సరిపడేంత ఉప్పు, రాళ్ళు ఉప్పు అయితే వేస్తున్నానండి. పప్పు వెనుపుకోవాలి, మరి ఎక్కువ మెత్తంగా వద్దండి, కొంచెం పలుకుగా ఉండేటట్టుగా అయితే వెనుపుకోవాలండి. చాలా బాగుంటుంది పప్పు. చూడండి, పప్పు ఈ విధంగా ఎనుపుకుంటే సరిపోతుందండి. ఒక పావు గ్లాస్ అయితే కొంచెం పలచగా చేసుకోవడానికి అయితే ఒక పావు గ్లాస్ అయితే వాటర్ అయితే పోస్తున్నానండి. మీకు ఇట్లానే తిక్కుగా ఉండాలంటే ఉంచేసుకోండి, కొంచెం పలచగా కావాలంటే కొంచెం వాటర్ అయితే పోసుకోండి. నేను ఒక పావు గ్లాస్ అయితే పోసానండి. ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. ఒకసారి ఉప్పు చూసుకోండి, సరిపోతే ఇంకా తాలింపు వేసుకుందాము.
పప్పు నాకు కొంచెం పలచగా ఉంటేనే ఇష్టం అండి. ఒకవేళ మీకు తిక్కుగా ఉండాలన్నా ఉంచేసుకోండి, ఇట్లా కొంచెం పలచగా ఉండాలన్నా చేసేసుకోవచ్చండి. ఇప్పుడైతే తాలింపు అయితే పెట్టేసుకుందాము. నాకైతే ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయింది. చూడండి, తాలింపు కోసం అయితే ఒక చిన్న కళాయిని అయితే పెట్టానండి. స్టవ్ ఆన్ చేసుకుందాము. కళాయి హీట్ అవ్వాలి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేస్తున్నాను. చూడండి, 2 స్పూన్స్ ఆయిల్ హీట్ అవ్వాలండి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. కొంచెం ఆవాలు, కొంచెం మినపప్పు, శనగపప్పు, కొంచెం జీలకర్ర. చూడండి, ఎల్లిపాయ అయితే ఇట్లా క్రష్ చేసి వేసుకోండి, చాలా బాగుంటుంది ఫ్లేవరు. ఇదిగోండి 2 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు అండి. పప్పులోకి ఇంగువ చాలా బాగుంటుందండి, కొంచెం ఇంగువ. తాలింపు అయితే వేగిందండి, పప్పులోకి వేసుకోవాలి. చూడండి, ఎనిపించుకున్న పప్పులోకి అయితే తాలింపు అయితే వేసుకోవాలి. ఒక్క 2 నిమిషాల పాటు గ్యాస్ మీద పెట్టుకొని లో ఫ్లేమ్లో అయితే ఉడికించుకోవాలండి. తాలింపు వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు అయితే ఇట్లా ఉడికించుకోండి, చాలా బాగుంటుంది పప్పు. 2 మినిట్స్ చాలండి. చూడండి, నిల్వ పచ్చడితోనైతే నిల్వ టమోటా పచ్చడితోనైతే మన పచ్చడి పప్పు అయితే రెడీ అయిందండి. చూడండి ఎంత బాగుందో. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. కొంచెం కొత్తిమీర ఉంటే పైన వేసుకుని, నా దగ్గర ప్రస్తుతానికి లేకైతే వేయలేదు. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నానండి. నేను చేసిన విధంగా నిల్వ టమోటో పచ్చడితో ఇట్లా పప్పు చేయండి, చాలా బాగుంటుందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.